ఇప్పుడు అసలు ప్రశ్నలన్నీ బయలుదేరుతాయి. ఏమిటి అంటే, ఆత్మపాదుక లేకపోయినట్లయితే అతడు మంత్రోపదేశం చేయకూడదా? చేయకూడదు. మంత్రోపదేశం చేయవచ్చు అని చెప్పడానికి గుర్తుగానే ఈ ఆత్మపాదుక మంత్రాన్ని చెప్తూ ఉన్నారు, దీక్షానామం ఇస్తూ ఉన్నారు. ఇక్కడ దీక్షానామం అంటే మనకి భారతదేశంలో శ్రీ విద్యా సంప్రదాయాలు అనేక రకాలైన సంప్రదాయాలు ఉన్నాయి. అందులో గృహస్థులకి సన్యాసులకి అందరికీ కలిపి పది రకాలైనటువంటి సంప్రదాయాలు ఉన్నాయి. పది రకాల సంప్రదాయాలు. ఈ పది రకాల సంప్రదాయాలు ఏమిటవి, ఏ సంప్రదాయాలు ఉన్నాయి అని కనుక మనకి అనుమానం వస్తే ఇదిగో ఇక్కడ చూడండి. గిరి, సాగర, భారతి, అరణ్య, తీర్థ, ఆనంద, సరస్వతి ఆశ్రమ, ఆఖరిది నాథ సంప్రదాయం. నాథ. ఇవి గృహస్థులకి సన్యాసులకి అందరికీ కలిపి పది అని చెప్పాం కదా. ఇందులో గృహస్థుల సంప్రదాయం ఒకటే, నాథ సంప్రదాయం. నాథ అనేది ఒక్కటే గృహస్థుల యొక్క సంప్రదాయం. మిగిలినవన్నీ సన్యాసులకు ఉన్నటువంటి సంప్రదాయాలు. పీఠాధిపత్యం స్వీకరించిన తర్వాత వారికి ఆ నామం, దీక్షానామం ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు దీక్ష తీసుకున్నటువంటి ఆశ్రమాన్ని లేదా ఆ పీఠాన్ని బట్టి వాళ్ళకి సరస్వతి, తీర్థ, గిరి ఇవన్నీ ఇలాంటి ఈ నామాలన్నీ కూడా దీక్షానామాలు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆత్మపాదుక తీసుకున్నటువంటి వాడికి దీక్షానామం అనేది ఇవ్వటం జరుగుతుంది. దీక్షానామం ఇస్తే మనకు ఉపయోగం ఏమిటి? దీక్షానామం అనేది ఎప్పుడైతే ఇచ్చామో అప్పుడు అతడు శ్రీ విద్యాపరుడు అనే విషయం మనకు తెలుస్తుంది. దీక్షానామం కనుక చెప్పినట్లయితే ఓహో, ఇతడు శ్రీ విద్యలో పూర్ణ దీక్షాపరుడు, దీక్షానామం ఉన్నది, ఇతడు పాదుకాంత పూర్ణదీక్ష కలిగినటువంటి వాడు. పాదుకాంత పూర్ణదీక్ష అంటే ఇక్కడ చూడండి, ఎప్పుడైతే అతడు ఈ మహాపాదుక తీసుకున్నాడో అది పాదుక, ఆ మహాపాదుక అంతంగా కలిగినటువంటి పూర్ణదీక్ష అంటే ఆత్మవిద్య. ఇక్కడ ఆత్మపాదుక కూడా చెప్పుకున్నాడు అనే విషయం తెలుస్తుంది.